అమ్మో ఎన్ని చిలకడ దుంపలు దొరికాయో, గనిసిగడ్డలు ఎన్ని దొరికాయో ఒకసారి చూడండి. ఇన్ని దొరుకుతాయని అనుకోలేదు. మీ సైడ్ ఇవి కేజీ ఎంత రేట్ ఉంటుందో ఒకసారి కామెంట్ రూపంలో తెలపండి. నేను రేపు మార్కెట్కి వెళ్ళి కేజీ ఎంత ఉందో తెలుసుకొని మీరు కామెంట్ పెడితే మా సైడ్ రేట్ ఎంత ఉందో నేను మీకు చెప్తాను. ఒకసారి ఇటు చూడండి, ఇది ఒక పావు కేజీ అర కేజీ ఉంటాయి రెండు దుంపలు. ఇంకా ఇటు ఉన్నాయి, ఇవి కూడా తీస్తాను. ఇవైతే రావట్లేదు, ముందు ఇవైతే కట్ చేస్తాను. ఇదేంటో చాలా గట్టిగా ఉంది. అయ్యయ్యో పడిపోయింది. ఇవి ఒక రెండు మూడు కేజీలు ఉంటాయని అనుకుంటున్నాను. మీరు ఎన్ని ఉంటాయో కామెంట్ రూపంలో తెలపండి. అనుకోకుండా వస్తేనే ఇన్ని దొరుకుతాయి, అదే మనం అనుకొని వచ్చామనుకో. చాలా మంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో సరికొత్త వీడియోలు ఇక ముందు వస్తాయి.